గుంపులోకి వచ్చి వీడియో తీసారు కదా అక్క?
అవును
అక్క అక్క అది బ్లాస్టింగ్ జరిగింది అక్క? అది
అవును,
చూసిరా అక్క మీరు?
కంప్లైంట్ ఇచ్చినాం కదా,
కంప్లైంట్ కాదక్క, మీరు మాట్లాడిన కంప్లైంట్ ఇస్తే అది పోలీసు వాళ్ళు తీసుకుంటారు.
విచారణ జరుగుతుంది కదా, విచారణ జరుగుతుంది కదా.
అవునక్క, మీరు మీరెవరు నిర్ధారణ చేయడానికి మీరెవరు?
నువ్వెవరు నువ్వెవరు?
బాంబులు జరిగి బాంబులు పెట్టిరని నేను నేను కామన్ మ్యాన్ నేను నేను అవును కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ వచ్చి ఏం చేసాం?
కామన్ ఉమెన్ నేను కూడా.
బాంబులు పెట్టిర్రు, ఇట్లా చేసిర్రు, అట్లా చేసిర్రు, ఈడ పెట్టిర్రు, ఆడ ఏం పెట్టిర్రు? మీరు ఇక్కడికి రండి, బాంబులు పెట్టింది మీరు ఒకసారి వచ్చి చూడండి.
మీరు ఇప్పుడు ఏంటి వచ్చినాం కదా, వచ్చినాం కదా, వచ్చినప్పుడు మీరు అందరు ఎక్కడికి పోయారు?
ఎక్కడ మీరు వచ్చింది ఎప్పుడు? ఆరు ఆరున్నరకు వచ్చిర్రు మీరు, సాయంత్రం ఆరున్నర తర్వాత వచ్చారు మీరు. ఒకసారి ఉదయం రండి, వచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగింది?
ఎందుకు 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 అరుస్తున్నావు?
రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు
హరీష్ అన్న వచ్చినప్పుడు ఏడికి పోయారు, పెద్దపల్లి మనోహర్ రెడ్డి వచ్చినప్పుడు ఏడికి పోయారు, వాళ్ళందరూ వచ్చినప్పుడు ఏడికి పోయారు మీరంతా?
మనోహర్ ఏం చేసిండు? మనోహర్ రెడ్డి ఉసుక అమ్మిండు. మనోహర్ రెడ్డి మనోహర్ రెడ్డి ఏం చేసిండు?
మరి మీరేం అమ్ముతారు ఇప్పుడు? ఏం అమ్మడానికి బాంబులు పెట్టిర్రు ఇప్పుడు?
ఏం అమ్మినా మేము మేము అమ్మినట్టు ఒక ప్రూఫ్ చూపెట్టారు మీరు. మా గారు వచ్చినాక ఒక ఒక ట్రిప్ పోయినట్టు చూపెట్టారు మా ఎమ్మెల్యే గారు వచ్చినాక.
ఇప్పుడు నాతో ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు? ఇప్పుడు నాకు ఏ ఏం కావాలి నీకు?
ఏం చేయాలంటే అసలు చేయొద్దు, మీరు వీడియో చేయొద్దు, బంద్ చేయాలి.
అది ఇరిగేషన్ ఆఫీసర్ని అడుగు. అది నువ్వెవరివి నన్ను వీడియోలు చేసుడు బంద్ చేయమని చెప్పడానికి? నాకు రైతులు కాల్ చేసి రమ్మని చెప్తేనే నేను వచ్చిన.
రైతుల కోసం కొట్లాడు.
ఇప్పుడు వచ్చినాము, అయితే ఏంది అయితే ఏంది?
ఓకే అక్క, రైతుల కోసం కొట్లాడు, నువ్వు కూడా రైతుల కోసమే కొట్లాడు.
రైతుల కోసం కొట్లాడతా, రైతుల కోసం కొట్లాడతా, నీళ్ళ కోసం కొట్లాడతా, మీరు చేస్తున్న అరాచకాల మీద కొట్లాడతా.
కొట్ట కొట్లాడు కొట్లాడక్క, ఎవరు వద్దంటారు?
ఏంటి అసలు విజయ రమణారావు వెనుక నిలబడి నాకు కాల్ చేసి బెదిరించుడు ఎక్కడిది నువ్వు?
కొట్లాడు, ఎవరిని మోసం చేస్తలేం కదా. నేను నేను అక్కనే మాట్లాడతానా?
రేవంత్ రెడ్డి అదే నేర్పిస్తున్నాడా? విజయరమణారావు అదే నేర్పిస్తున్నాడా నీతోటి?
అవును అవును, ఫస్ట్ రికార్డింగ్ రైతులు చేయండి అక్క, చేయండి చేయండి.
నేను రైతుల కోసం చేసిన, నీళ్ళ కోసం చేసిన, చేస్తూనే ఉంటా. వీడియోలు మీ అరాచక పాలన మీద చేస్తూనే ఉంటా.